Praise the lord. ఈరోజు దేవుని వాగ్దానము: తన అతిక్రమములకు పరిహారము నొందినవాడు, తన పాపమునకు ప్రాయశ్చిత్తము నొందినవాడు ధన్యుడు. కీర్తనల గ్రంథము 32వ అధ్యాయము 1వ వచనము. సహోదరి సహోదరులారా, ఈ వాక్యం దావీదు తన సొంత అనుభవం ద్వారా రాసినది. దీని ముఖ్య ఉద్దేశం దేవుని క్షమాపణ పొందిన వ్యక్తి ఎంత అదృష్టవంతుడో, ఎంత సంతోషంగా ఉంటాడో చెప్పడం. ఈ వాక్యాన్ని సులభంగా అర్థం చేసుకోవడానికి దీన్ని మూడు భాగాలుగా చూడవచ్చు. 1, అతిక్రమములకు పరిహారము. 2, పాపమునకు ప్రాయశ్చిత్తము. 3, ధన్యుడు. మొదటిగా అతిక్రమములకు పరిహారము అంటే మోయలేని బరువును మన భుజాల మీద నుండి దేవుడు ఎత్తివేసి దానిని దూరంగా పారవేయడం. మనం ఒక తప్పు చేసినప్పుడు మన మనస్సులో ఒక తెలియని భారం ఉంటుంది. నేను తప్పు చేశాను, దేవునికి దూరమయ్యాను అని. ఈ బాధ మన మనశ్శాంతిని పోగొడుతుంది. పాపం అనేది మన ఆత్మ మీద ఒక పెద్ద బండరాయి లాంటిది. మనం మోస్తున్న ఆ బండరాయిని దేవుడు మన భుజాల మీద నుండి తీసివేసినప్పుడే మనకు స్వేచ్ఛ లభిస్తుంది. మనం ఇంట్లో ఉన్న చెత్తను బయటపడేసినప్పుడు అది ఇక మన ఇంట్లో ఉండదు, మనకు కనిపించదు. అలాగే దేవుడు మన అతిక్రమాలకు పరిహారం చేశాడంటే ఆయన మన పాపాలను మన దగ్గర నుండి తీసుకెళ్ళిపోయి ఇక ఎప్పటికీ మనకు అడ్డు రాకుండా దూరంగా పారేశాడని అర్థం. ఉదాహరణకు, ఒక చిన్న పిల్లవాడు బురదలో ఆడుకొని ఒళ్ళంతా మట్టి చేసుకున్నాడు. వాడు అలాగే ఇంటికెళ్తే తల్లి కోప్పడుతుంది. అలాగే తల్లి వాడిని చూసి ప్రేమతో ఆ మట్టిని కడిగేసి కొత్త బట్టలు కూడా వేస్తుంది. ఇప్పుడు ఆ పిల్లవాడి మీద మట్టి లేదు, మట్టి తాలూకు మరకలు లేవు, వాడు శుభ్రంగా ఉన్నాడు. అతిక్రమములకు పరిహారం అంటే దేవుడు మన పాపాన్ని క్షమించడమే కాదు, ఆ పాపం వల్ల మనకు కలగాల్సిన శిక్షను, మన మనస్సాక్షికి ఉన్న భారాన్ని పూర్తిగా తీసివేసి మనల్ని స్వేచ్ఛగా చేయడం. రెండవదిగా పాపమునకు ప్రాయశ్చిత్తము అంటే మనం చేసిన తప్పుకు చెల్లించాల్సిన జరిమానా చెల్లించబడింది, ఇక మనకు శిక్ష లేదు అని నిర్ధారించడం. సాధారణ భాషలో చెప్పాలంటే మనం చేసిన తప్పుకు తగిన పరిష్కారం జరగడం. పాపం అనేది మనకు దేవునికి మధ్య ఒక పెద్ద అడ్డుగోడ లాంటిది. ఆ గోడ ఉన్నంతకాలం మనం దేవుని దగ్గరికి వెళ్ళలేము. ఆ అడ్డుగోడను పడగొట్టి దానిని తీసివేయడం ద్వారా మనం మళ్ళీ దేవునితో స్నేహం చేయగలుగుతాము. ఉదాహరణకు, మీరు ఒక ఊరి నుండి మరో ఊరికి వెళ్తున్నారు. అకస్మాత్తుగా తుఫాను వచ్చి ఒక భారీ చెట్టు లేదా పెద్ద బండరాయి రోడ్డు మధ్యలో పడింది. ఆ చెట్టు ఉన్నంతసేపు మీరు అవతలి వైపునకు వెళ్ళలేరు, అవతలి వారు ఇటు రాలేరు.
ప్రయాణం ఆగిపోయింది. జేసీబీ లేదా క్రేన్ వచ్చి ఆ చెట్టును తొలగించి రోడ్డును శుభ్రం చేసింది. ఫలితం ఇప్పుడు రాకపోకలు మళ్ళీ మొదలయ్యాయి. దారి క్లియర్ అయ్యింది. అలాగే పాపం అనే అడ్డు తొలగగానే దేవుని ఆశీర్వాదాలు మన దగ్గరకు, మన ప్రార్థనలు దేవుని దగ్గరకు సులభంగా వెళ్తాయి. దేవుడు మన పాపాన్ని యేసుక్రీస్తు రక్తంతో కడిగివేశాడు. ఇప్పుడు దేవుడు మనల్ని చూసినప్పుడు మన పాపం కనిపించదు, కేవలం పవిత్రత మాత్రమే కనిపిస్తుంది. దేవుడు మన గతాన్ని, మన తప్పులను తవ్వి తీయడు. ఒకసారి క్షమించి కప్పివేసిన తర్వాత ఆయన ఆ విషయాన్ని మళ్ళీ ఎప్పటికీ ప్రస్తావించడు. మూడవదిగా ధన్యుడు. ఇక్కడ ధన్యుడు అంటే కేవలం సంతోషంగా ఉండడం మాత్రమే కాదు, దీనికి మహా అదృష్టవంతుడు లేదా దేవుని ఆశీర్వాదం పొందినవాడు అని అర్థం కూడా వస్తుంది. ఈ లోకంలో దొరికే సంతోషానికి బైబిల్ చెప్పే ఈ ధన్యతకు చాలా తేడా ఉంది. సాధారణ సంతోషం మన దగ్గర ఉన్న డబ్బు, ఆరోగ్యం లేదా వస్తువుల మీద ఆధారపడి ఉంటుంది. అవి పోతే సంతోషం పోతుంది. కానీ ధన్యుడు అంటే చేతిలో చిల్లిగవ్వ లేకపోయినా, ఆరోగ్యం బాగోలేకపోయినా, నా దేవుడు నాతో ఉన్నాడు, నా పాపాలు క్షమించబడ్డాయి అనే ధైర్యంతో ప్రశాంతంగా ఉండగలిగేవాడు. ఉదాహరణకు పోలీసులు వెతుకుతున్న దొంగ ఎప్పుడూ భయంతో బతుకుతాడు. ఎప్పుడు పట్టుకుంటారో అని అతనికి నిద్ర పట్టదు. కానీ ఒకసారి జడ్జి గారు నీ కేసు కొట్టివేయబడింది, నువ్వు స్వేచ్ఛగా వెళ్ళొచ్చు అని చెబితే ఆ దొంగ గుండెల్లో ఎంత భారం దిగిపోతుందో, ఎంత హాయిగా ఊపిరి పీల్చుకుంటాడో ఆ స్థితి ధన్యత. ఇక దేవుడు నన్ను శిక్షించడు అనే భరోసానే నిజమైన సమాధానం. ఒక మాటలో చెప్పాలంటే మనం ఎంత పెద్ద తప్పు చేసిన వారమైనా దేవుని క్షమాపణ పొందితే మనం మళ్ళీ ఒక తెల్ల కాగితం లాంటి క్రొత్త జీవితాన్ని పొందుకున్నట్లే. ఆ క్రొత్త జీవితాన్ని ఆస్వాదించేవాడే నిజమైన ధన్యుడు. భక్తుడు ఈ విధంగా అంటున్నాడు, ఎవడైనను క్రీస్తునందున్న ఎడల వాడు నూతన సృష్టి, పాతవి గతించెను, ఇదిగో క్రొత్తవాయెను. సమస్తమును దేవుని వలననైనవి. ఆయన మనలను క్రీస్తు ద్వారా తనతో సమాధానపరుచుకొని ఆ సమాధానపరచు పరిచర్యను మాకు అనుగ్రహించెను. అదేమనగా దేవుడు వారి అపరాధములను వారి మీద మోపక క్రీస్తునందు లోకమును తనతో సమాధానపరుచుకొనుచు ఆ సమాధాన వాక్యమును మాకు అప్పగించెను. కావున దేవుడు మా ద్వారా వేడుకొనినట్టు మేము క్రీస్తుకు రాయబారులమై దేవునితో సమాధానపడుడని క్రీస్తు పక్షముగా మిమ్మను బతిమాలుకొనుచున్నాము. ఎందుకనగా మనం ఆయన యందు దేవుని నీతి అగునట్లు పాపమెరుగని ఆయనను మన కోసము పాపముగా చేసెను అని. సహోదరి సహోదరులారా, జీవము గల దేవుని విడిచిపోవునట్టు విశ్వాసం లేని దుష్ట హృదయము మీలో ఎవని యందైనను ఒకవేళ ఉండునేమో అని జాగ్రత్తగా చూచుకొనుడి. నేడు మీరు ఆయన శబ్దమును వినిన ఎడల కోపము పుట్టించినప్పటి వలె మీ హృదయములను కఠినపరుచుకొనకూడని ఆయన చెప్పెను గనుక పాపము వలన కలుగు భ్రమచేత మీలో ఎవడునూ కఠినపరచబడకుండునట్లు నేడు అనబడు సమయం ఉండగానే ప్రతి దినమును ఒకనికొకడు బుద్ధి చెప్పుకొనుడి. ఏలయనగా మొదట నుండి మనకున్న దృఢ విశ్వాసము అంతము మట్టుకు గట్టిగా చేపట్టిన ఎడలనే క్రీస్తులో పాలివారమై ఉందుము.
అవును అన్నవారు నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించండి. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, తన అతిక్రమములకు పరిహారము నొందినవాడు, తన పాపమునకు ప్రాయశ్చిత్తము నొందినవాడు ధన్యుడని నీవు మా అతిక్రమాలకు పరిహారం చేశావంటే మా పాపాలను మా దగ్గర నుండి తీసుకెళ్ళిపోయి ఇక ఎప్పటికీ మాకు అడ్డు రాకుండా దూరంగా పారవేశావని అర్థమని, నీవు మా పాపాన్ని క్షమించడమే కాదు, ఆ పాపం వల్ల మాకు కలగాల్సిన శిక్షను, మా మనస్సాక్షికి ఉన్న భారాన్ని పూర్తిగా తీసివేసి మమ్మల్ని స్వేచ్ఛగా చేయదు అని తెలియజేశావు. తండ్రి, నీకు స్తుతులు. దేవా, మేము ఎంత పెద్ద తప్పు చేసిన వారమైనా నీ క్షమాపణ పొందితే మేము మళ్ళీ ఒక తెల్ల కాగితం లాంటి కొత్త జీవితాన్ని పొందుకుంటాం గనుక మేము మా పాపాన్ని ఒప్పుకొని ఆ కొత్త జీవితాన్ని ఆస్వాదించే వారంగా ఉండుటకు సహాయము దయచేయమని, పాపము వలన కలుగు భ్రమచేత మాలో ఎవడునూ కఠినపరచబడకుండునట్లు నేడు అనబడు సమయం ఉండగానే ప్రతిదినమును ఒకరికొకరము బుద్ధి చెప్పుకొనుచు మొదటి నుండి మాకున్న దృఢ విశ్వాసము అంతము మట్టుకు గట్టిగా చేపట్టే వారంగా ఉండుటకు కృపచూపమని, నీ అందు నూతన సృష్టిగా మాలో ప్రతి ఒక్కరిని నీవే మార్చమని యేసుక్రీస్తు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమెన్.